హలో, నమస్తే. Gumchi Kavurlaki స్వాగతం. నేను రవిశేఖర్. ఈ ఎపిసోడ్లో ఛాయ్తో చిన్న కథ. సరదాగా ఛాయ్ తాగుతూ ఈ చిన్న కథ వినేయండి. మొత్తానికి మా సోములు గాడికి ప్రమోషన్ వచ్చింది. సోములు మా డిపార్ట్మెంట్లో రికార్డు క్లర్క్. ఇప్పుడు వాడు క్లర్క్ అయ్యాడు. రికార్డు క్లర్క్ కాబట్టి వాడిని వాడు అని సంబోధించట్లేదు సుమండి. వాడికి నాకు ఉన్న సనువభిమానం అటువంటిది. మనోభావాలు జోలికి పోకండి. పదేళ్ల బట్టి వాడు మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అన్నట్టు మా మేనేజర్ గారు వాడికి ఒకసారి చెప్పారు, ఫలానా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానని మాత్రం చెప్పకురా, నేను ఇక్కడ రికార్డు క్లర్క్ అని మాత్రమే చెప్పు, పనిచేస్తున్నావో లేదో చెప్పాల్సింది మేము అంటూ ఉండేవారు హాస్యంగా. ఇంకో విషయం ఏమిటంటే, స్కూల్లో చిన్నప్పుడు వాడు నా క్లాస్మేట్. అలా అని వాడు అందరికీ చెప్పేశాడు. ఎందుకని నేను కూడా అవుననక తప్పలేదు. ఎంతమందో మేనేజర్లు వాడికి ప్రమోషన్ ఇప్పించాలని ఎంతో ప్రయత్నం చేశారు. మరి ప్రమోషన్ వస్తేనే కదా వాడు ఇక్కడి నుంచి కదిలేది, ఈ డిపార్ట్మెంట్ వదిలేదేను. కంకణాలు కట్టుకొని మరీ ప్రయత్నం చేసి ఆఖరికి అవి విప్పేసి ఇక్కడే పడేసి వాళ్లే బదిలీ మీద వెళ్ళిపోయారు. వీడికి మాత్రం ప్రమోషన్ వచ్చింది కాదు. ఆ మధ్య ఇన్స్పెక్షన్ వాళ్ళు వచ్చినప్పుడు ఓ కాగితం దొరకలేదు. వీడు వెలగబెట్టిన ఫైలింగ్ మహత్యం వల్లే. మేనేజర్ గారికి బీపీ తన్నింది. వీడు మాత్రం ఊరుకోలేదండోయ్. అవుతాయండి పొరపాట్లు. ఆ మధ్య లక్ష రూపాయలు మా వీధిలో మన కస్టమర్కి పొరపాటును ఎక్కువ ఇచ్చేస్తే నేనే కదా బతిమాలి పట్టుకొచ్చాను. లాజిక్ లాగాడు వీడు. మందులో లేనప్పుడు వీడితో మాట్లాడడం చాలా కష్టం. ఎందుకంటే మందు కొడితే వీడు మాట్లాడడు, మౌనంగా ఉంటాడు. మొత్తం మీద మేనేజర్ గారు పంతం పట్టేసి రెండు మూడు ఎడిషనల్ షీట్లో తన రిపోర్ట్లో వీడి గురించి పొగిడి, వీడు ఎక్కువగా మౌనంగా పనిచేసుకుపోతూ ఉంటాడని, అవుట్ స్టాండింగ్ పనివంతుడని వీడికి ప్రమోషన్ సంపాదించారు. మొత్తం మీద వీడికి ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ చేసి పార్వతీపురం వేశారు. సాయంత్రం ఐదు అవుతుంది. అది ఇవాళ వీడికి వీడ్కోలు సభ. వాడు సఫారీ సూట్ తగిలి సఫారీ సూట్ తగిలించాడు సుమండోయ్. పెళ్ళినాడిది అనుకుంటా. ఇప్పుడు బొజ్జ పెరిగి బొత్తాలు ఇహనో ఇప్పుడు ఊడిపోతాయన్నట్టుగా ఉండి రెండు బొత్తాల మధ్య షర్టు నోరు తెరుచుకుని ఉంది. సాయంత్రం రెండు బల్లలు కలిపి దాని మీద ఓ పూల దుప్పటి వేసి ఓ వైపు స్టేజిలా ఏర్పాటు చేసి మరోవైపు కుర్చీలు జరిపి సభకు ఏర్పాటు చేశాం. చందాలు అవి వేసుకుని గిఫ్ట్ అది కొన్నాంలేండి. క్యాష్ ఇస్తే ఏం చేస్తాడో తెలుసు కాబట్టి ఏం కావాలో చెప్పురా బాబు అని అడిగి ఇంట్లో మిక్సీ పాడైపోయిందని తెలుసుకుని అదే కొన్నాం. ఏడి వీడు టైం అయిపోతుంది కనబడ్డే, ఇప్పటికే పనుందంటూ ఆడాళ్ళందరూ జారుకుంటున్నారు. ఒరే పాపిగా చూడు, అలా రోడ్డు మీదకి వెళ్ళాడేమో పాపారావుని పురమాయించాను. తీరా చూస్తే వీడు ఆఫీస్ గేటు పక్కనే టీ కొట్లో సిగరెట్ కాలుస్తూ కనబడ్డాడు. పట్టుకొచ్చి కూర్చోబెట్టాం. ఈ ఆఫీస్ వదిలి పార్వతీపురం వెళ్ళడానికి బాధపడుతున్నట్టున్నాడు.
ఇక మేనేజర్ గారు మొదట తన ప్రసంగం ప్రారంభిస్తూ, ఇప్పుడు చెప్పేదే, మన సోములు మనల్ని వదిలి వెళ్ళిపోతున్నందుకు ఓవైపు బాధగా ఉన్నా మరోవైపు ప్రమోషన్ మీద వెళ్తున్నందుకు సంతోషంగా ఉంది అని చెప్తూ, సోములు ఇప్పుడు నువ్వు అసిస్టెంటు, వాడి వైపు ఒకసారి చూసి చిరునవ్వి నవ్వి, బాధ్యత పెరిగింది, బాగా పని చేసుకో అంటూ ముగించారు. అవును మరి, ఆ మధ్య వాడు నా ఫ్రంట్ ఎండ్లో కూర్చోమంటే వాడు ఏమన్నాడు, నేనేమన్నా అసిస్టెంట్నా ఈ పనులు చేయడానికి, కుదరదు పొమ్మన్నాడు. మేనేజర్ గారు మొహల్లో ఫ్లాష్ బ్యాక్ సీన్ కనిపించింది నాకైతే మాత్రం. తర్వాత ఆఫీసర్ మూర్తి గారు, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మనిషి మంచోడే, నోరు విప్పడు. అవును, జర్దాకిళ్ళి ఉంటుందిగా నోట్లో, విప్పితే మాత్రం నిక్కచ్చిగా మాట్లాడతాడు. కరెక్టే. ఓసారి మూర్తి గారికి గట్టిగా ఇచ్చుకున్నాడు. మూర్తి గారు అడిగారు, మరీ చికెన్ బిర్యానీ వద్దురా, మేనేజర్ గారు తిడుతున్నారు అంటే, అవునవును, ఆ శ్రీరాములు సాయంత్రం ఉంటాడని మీరు తెప్పించే బిర్యానీ ప్యాకెట్లు ఆఫీసుకి తెలియకుండానే హోటల్ కాడికి వచ్చి పట్టుకుపోయేవాడు. ఒకటి కాదు రెండు ఇంటికి. మరి ఆడికి ప్రమోషన్ వచ్చింది, నాకా ప్రమోషన్ లేదు. కనీసం ఆదివారం పనిచేసినందుకు ఓ చికెన్ బిర్యానీ నాకు ఇవ్వడానికి ఏటి తెగులు అంటూ అరిచాడు. అది మాత్రం నిజం. ఓ బిర్యానీ ప్యాకెట్ ఇస్తే చాలా ఆదివారం కూడా వచ్చి పనిచేసేవాడు. మందు ప్యాకెట్లు మాత్రం ఆఫీసు డబ్బుతో కొనుక్కునేవాడు కాడు. అది ఆ క్రమశిక్షణ వాడుకున్నది. సరే, ప్రసం ప్రసంగం ముగించి మూర్తి గారు కూర్చున్నారు. ఇంకా ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి అని చెప్పి ఆ మేనేజర్ గారు రిక్వెస్ట్ చేశారు. పాపారావు లేచాడు. సోములు లేని ఆఫీస్ రేపు ఎలా ఉంటుందో నాకు మాత్రం చాలా బాధగా ఉంది. మమ్మల్ని మర్చిపోకురా సోములు, కాస్త ఎమోషనల్ పండించాడు పాపారావు. ఇంకో ఇద్దరు నాతో పాటు అదే అలవరుసల్లో మాట్లాడి ముగించాం. మేనేజర్ గారు మిక్సీ అందిస్తూ, దీని సౌండ్ విన్నప్పుడల్లా మాతో మాట్లాడుతున్నట్టే ఉంటుందిరా సోములు, ధైర్యంగా వెళ్ళు అంటూ తన సహజ సిద్ధమైన హాస్యం పండించారు. అందరూ చప్పట్లు కొట్టారు. మూర్తి గారైతే అందరూ ఆపిన తర్వాత స్పెషల్గా కొట్టి మేనేజర్ గారి చెవుల్లో పడ్డారండోయ్. ఇక మనవాడు లేచి అందరి వైపు ఓసారి గంభీరంగా పరికించి చూశాడు. ఓసారి కళ్ళు తుడుచుకున్నాడు. మీరందరూ నన్ను ఇంతగా అభిమానిస్తున్నారంటే ఆ మాట మూర్తి చేయకుండానే నాకు వెళ్ళాలని లేదు, అసలు నాకు ఈ ప్రమోషన్ వద్దు, గ్యాప్ ఇచ్చాడు. అందరూ చూస్తున్నారు. కాస్త ఇమోషనల్ అయినట్టున్నాడు. నా పక్కన కూర్చుని భాస్కర్ అన్నాడు, అలా ఒప్పించట్లేదు, ఎక్కడో కొడుతోంది మాస్టారు. పాపిగాడిని పిలిచి, వీడిందాకల బయటికి వెళ్ళినప్పుడు సాయి వైన్స్కి కానీ వెళ్ళాడా అడిగాను. పాపిగాడి మొహం చూస్తే అవుననే సమాధానం వచ్చింది. సడన్గా సోములు వాడి సీటుకు వెళ్ళి కూర్చొని ఆ టేబుల్ని అటు ఇటు చేతులతో పట్టుకొని, ఇంతమంది అభిమానులు వదిలి నేను వెళ్ళలేను అని ప్రకటించాడు.
మేనేజర్ గారు కంగారు పడ్డారు. మూర్తి గారిని కళ్ళతోనే ఎలర్ట్ చేశారు. మూర్తి గారు రంగంలోకి దిగి, అలా ఎలా సోములు, నీకు జీతం పెరుగుతుంది, ఇంకా నాలుగేళ్లలో రిటైర్ అవుతున్నావు, అసిస్టెంట్గా అయితే పెన్షన్ పెరుగుతుంది అంటూ పాపిగాడిని ముందుకు తోశాడు. నెక్స్ట్ నువ్వే వాడిని సముదాయించు అంటూ. పాపిగాడు సోములు భుజం మీద చెయ్యేసి, నీకేటి పిచ్చిగాని పట్టిందా సోములు అన్నాడు. నువ్వే కదరా నేనేం లేని ఆఫీస్కి ఎలా రావడం రేపటి నుంచి అన్నావు. సోములు లాజిక్కి పాపారావు కాస్త తగ్గాడు. నన్ను ఇక్కడే రిటైర్ అవ్వనివ్వండి, ఈ టేబులు ఈ కుర్చీ ఈ కిటికీ వదలలేనంటూ చూడండి నా పేరు ఇక్కడే చెక్కేశాను అంటూ పోకరతో టేబుల్ మీద చెక్కిన పేరు చూపించాడు సోములు. నేను ఈ రంగంలోకి దిగాను. వాడిని భుజం మీద చెయ్యేసి పక్కకు తీసుకెళ్ళాను. ఓ పది నిమిషాల తర్వాత తిరిగొచ్చిన నా సందేశం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. గొంతు సవరించుకొని అందరినీ గంట క్రితం జరిగిన సీన్లోకి తీసుకెళ్ళాను. మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు మనవాడు సాయి వైన్స్కి పోయాడు. మందు వేసుకుని వచ్చేస్తున్నప్పుగా వీడి వ్యవహారం ఆహార్యం అవన్నీ చూసి సాయి వైన్స్ సాయి గారికి, అదే ఓనరు, సాయి వైన్స్ ఓనరు, వీడిని ఫాలో అయ్యి ఆఫీసుకు వచ్చి విషయం గ్రహించి వీడు పార్వతీపురం చెక్కేస్తే తన బాకీ సంగతి ఏమిటని కిళ్ళీ షాపు దగ్గర వీడి మోటార్ సైకిల్ పట్టుకుపోయాట. అది వీడి వైరాగ్యానికి కారణం. అయితే ఇప్పుడు తక్షణ కర్తవ్యం? ఒకేసారి మేనేజర్ గారు మూర్తి గారు అరుపు లాంటి స్వరంతో జంటగా అడిగారు. ఏముంది, ఇక సాయి వైన్స్ ఓనర్ని వేడుకుందాం. నేను పాపారావు నెగోషియేటింగ్ కమిటీగా వెళ్ళాం సాయి వైన్స్ ఓనర్ గారి దగ్గరికి. ఆయన ఎక్కడా కేంద్ర ప్రభుత్వంలాగే దిగి రాలేదు. మన వాడికి గిఫ్ట్గా ఇచ్చిన మిక్సీ మన చిట్టీలు చిట్టిబాబుకి, మన ఆఫీసులోనే ఉన్నాడు కదా చిట్టీలు చిట్టిబాబు, వాడికి ఓ ఐదు వందలు తక్కువ చేసి అమ్మేశాం. ఇంకా కాస్త డబ్బులు వేసి వైన్స్ బాకీ సగం తీర్చి మిగతా సగానికి పూచీగా ఉంటామని సాయి వైన్ సాయి గారిని వేడుకొని బండి తెచ్చి సోవులుగాడిని కూడా వేడుకొని వాడికి బండి తాళం ఇచ్చేసి బయలుదేరరా బాబు పార్వతీపురం అని చెప్పి పంపించాం. మొత్తానికి సోవులుగాడి వీడ్కోల సభ కాస్త వేడ్కోల సభ అయింది. అటు సాయి వైన్స్ ఓనర్ గారి సాయి గారిని, అలాగే మన సోవులు గారిని ఇద్దరిని మొత్తానికి వేడుకొని ఆ వేడుకోల సభ ముగించాం. అదండి కథ. ఇదో సరదా సంఘటన అన్నట్టు డిస్క్లైమర్ ఉందండోయ్, ఇవి పూర్తిగా ఊహాజనితమైన పాత్రలు. ఈ పొరపాటున మీ ఆఫీసులో ఎలాంటైనా ఎవరైనా ఇలాంటి క్యారెక్టర్ కానీ తగిలితే అతన్ని ఉద్దేశించి రాశానని మాత్రం అనుకోకండి. పూర్తిగా ఇది ఊహాజనితం, ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. Thank you.